ఉన్నారు. సార్, అంబటి రాయుడు ట్వీట్ చేశారు, పార్టీ నుంచి వీడుతున్నాను, కాపు రామచంద్రారెడ్డి కూడా పార్టీని వీడుతున్నానని చెప్పారు. మీ స్పందన?
అది దానికి దీనికి సంబంధం లేదమ్మా. ఒకటి కాపు రామచంద్రారెడ్డి గారు కానీ ఎవరైతే టికెట్ రాలేదనేది ఎంత రీజన్ అక్కడే చెప్తున్నారు కదా. పాలిటిక్స్లో ఉన్నాక వాళ్ళకి ఇక్కడ అవకాశం లేదనేది కూడా రీజన్ వాళ్ళు చెప్పారు. సర్వేలో ఏదో జరిగాయి, దాంట్లో ఇది లేదని. జనరల్గా పార్టీ మొత్తంగా 175కి 175 గెలవాలనుకున్నాక దానికి తగినట్టు సర్వేల్లో వచ్చిన దీన్ని బట్టి సైంటిఫిక్గా శాస్త్రీయంగా ఎవరైతే బాగుంటారో చూసి సెలెక్ట్ చేసి అది చేసుకుంటూ పోతాము. మిగిలిన వాళ్ళకి ఇంకో రకంగా సర్వీసెస్ వాడుకుంటాం. గతంలో కూడా చెప్పాము, అదే జరుగుతుంది. అది నచ్చని వాళ్ళు ఇమ్మడి లేని వాళ్ళు, పాలిటిక్స్ అనేది పొలిటికల్ పార్టీస్ అనేది స్వచ్ఛందంగా నడిచేవి తప్ప అవేం కంపల్సరీ మనం ఇది చేయగలిగింది కాదు కదా. వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.
అంటే సర్వేలు జరుగుతున్న తీరునే తప్పు పడతా ఉన్నారు కాపు రామచంద్రారెడ్డి గారు.
సహజంగానే ఎఫెక్ట్ అయినప్పుడు ఏదైనా నీకు ఇది లేదన్నప్పుడు సరే వ్యక్తిగతంగా వాళ్ళకి మేము బాగా చేశాం కదా, పర్ఫార్మెన్స్ బాగున్నప్పుడు వాళ్ళకి అనిపించవచ్చు. అవి సబ్జెక్టివ్ ఫీలింగ్స్, అది దాన్ని కూడా మేము ఎట్లా కామెంట్ చేస్తాం. అది ఇక్కడ సంబంధించినంత వరకు ఏ పార్టీ అయినా స్ట్రాటజీనే కాదు, గెలుపురాలను మ్యాక్సిమం సెలెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, దానికోసం పనిచేస్తారు. దానికోసం చేసే దాంట్లో గుడ్డిగా పోతున్నారా అడ్డగోలుగా పోతున్నారా? గతంలో ఈ కాంగ్రెస్లోనూ నేషనల్ పార్టీలో జరిగేది, ఎప్పుడు బీఫామ్స్ 10 మందికి ఇచ్చి కూడా పరిగెత్తిచ్చేవాళ్ళు. ఆ టైంలో ఎవరెవరు ప్రెజర్స్ పనిచేస్తాయో తెలిసేది కదా. ఇప్పుడు అట్లా లేదు, మారే టెక్నాలజీ వచ్చింది, సైంటిఫిక్గా అందరూ సర్వేలు చేయించుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే దీంట్లో ముందు నుంచి శాస్త్రీయంగానే దీన్ని అప్రోచ్ అవుతుంది. అండ్ మా పార్టీకి సంబంధించినంత వరకు అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి దీని ప్రకారం ఏదైనా ఇది బాధ్యతే, అలాగే పార్టీ పదవులైన బాధ్యతే, ఇంకో రకంగా సర్వీసెస్ వాడుకోవచ్చు. ఇదేదో ఒక కిరీటమైనట్టు ఇది పోగానే వాళ్ళవన్నీ ఉన్నవన్నీ తీసేసినట్టు కాదనేది ఎప్పటికప్పుడు చెప్తున్నారు. ఈ పర్టికులర్ దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఒక్కొక్క నాయకుడు బాగా పనిచేసినా కూడా అక్కడ ఉన్న డిఫరెంట్ సమీకరణల వల్ల కుదరకపోయి ఉండొచ్చు, లేదా వర్గపోరు ఉండొచ్చు, లేదా అపోనెంట్ ఇంకా స్ట్రాంగ్ కావచ్చు. రకరకాల కారణాల వల్ల అవన్నీ కూడా బేరీజు వేసుకుని వచ్చే జనంలో వచ్చేదాన్ని బట్టి మార్పులు చేర్పులు అనేవి సహజంగా జరుగుతాయి. అది మేము వెల్ ఇన్ అడ్వాన్స్ మా అధ్యక్షులు మొదలుపెట్టారు. ఎందుకు మొదలు పెట్టారంటే ఎలక్షన్లో వచ్చేసరికి ఒక పిక్చర్ క్లియర్గా ఉండాలి ముందుగానే, సో that ఈ డస్ట్ అంతా క్లియర్ అయ్యి ఈ టీం 175 మంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి team, YSR Congress party team అంటే ఇది తెలియాలి. దానికోసం ఎక్సర్సైజ్ మొదలు పెట్టాం. అది జరుగుతున్నప్పుడు ఇవి సహజంగా ఇదవుతుంటుంది.
అంటే చాలా మంది తమ స్థానం మార్చమని పార్టీ ఆల్టర్నేటివ్, ఇప్పుడు నర్సరావుపేట ఉంది, అక్కడ ఇందాక ఎంపీ కొద్దిసేపటి క్రితం మాట్లాడారు, నేను నర్సరావుపేట నుంచి వేరే స్థానం నేను వెళ్ళాలని చాలా స్పష్టంగా చెప్పాను, పార్టీ నిర్ణయం వేరేగా ఉంటే కనుక నేను ఆలోచించుకుంటాను. సో అలాంటి అసంతృప్తుల్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
మేము అట్లా అన్నట్టు ఏం లేదు, వాళ్ళ నా అభిప్రాయం చెప్పారు, అక్కడ నాతో మాట్లాడిన పెద్దలు వాళ్ళ అభిప్రాయం చెప్పారు. మళ్ళీ 2-3 రోజుల తర్వాత కలుస్తామని అన్నారు. వచ్చినాక మళ్ళీ మాట్లాడతారు.
ఇలాంటి
ఇది అంతా ఈ ఎక్సర్సైజ్ అంతా ఇంటర్నల్ పార్టీలో జరుగుతుంటుంది. ఏ పార్టీలో అయినా హెల్దీగా జరిగే ఎక్సర్సైజ్ ఇది. ఇట్లా కాక ఇంకో రకంగా జరిగితే అది కరెక్ట్ కాదు. ఇది హెల్దీగా జరిగేది. దీని మీద వచ్చే మీడియా స్పెక్యులేషన్స్ లేదా దానికి వచ్చే రియాక్షన్స్ బట్టి మీరు తీసుకొస్తున్న వాటన్నిటిని తీసుకుని దాని మీద రియాక్ట్ కమంటే మేమేం కాగలము. ఒకటైతే నేను ఖాయంగా చెప్పగలను, మా పార్టీకి సంబంధించినంత వరకు ఖచ్చితంగా అధికారంలో ఉండడం అనే కాదు, తొలి నుంచి కూడా ఏమంటే సక్సెస్ఫుల్గా ఉంటున్నాము, అనుకున్నవన్నీ హామీలు నెరవేరుస్తున్నాము, మళ్ళీ అధికారం లేక వస్తున్నాం కాబట్టి డిమాండ్ ఉంటుంది. ఉన్నప్పుడు చిన్న ఈ డిస్టర్బెన్స్ ఎప్పుడైతే మనం మార్పులు చేర్పులు జరుగుతున్నాయో డిస్టర్బెన్స్ కూడా.